నేనైతే పాలకూర పప్పు చేస్తున్నా. మండే రోజు కంపల్సరీ మా ఇంట్లో ఆకుకూర పప్పు అయితే ఉంటుంది. ఎందుకంటే సండే మార్కెట్ కాబట్టి ఇంకా వెంటనే మండే రోజు ఆకుకూర ఏదన్నా ఒకటి తెస్తారు కాబట్టి వండేస్తాను అనమాట. ఈరోజు పాలకూర పప్పు అయితే చేస్తున్నా. అయితే ఏమైందంటే తొందరగా అవుతుందని చేస్తున్నా, టిఫిన్ చేయట్లేదు. నైట్ గిరాకు వచ్చింది, చీరల గిరాకు వచ్చింది అనమాట. అయితే వాళ్ళు ఏం చేసారంటే, నువ్వు బ్లౌజులు అర్జెంటుగా కుట్టిస్తా అంటేనే చీరలు తీసుకుంటాం, నెట్ క్యాష్ ఇచ్చి అన్నారండి. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా గిరాకీ అయితే పోగొట్టుకోలేం కదా. సరేలేని ఓకే చెప్పిన. ఇదిగో ఇంత గిరాకీ ఎవరు పోగొట్టుకుంటారు చెప్పండి. మూడు చీరలు, పెట్టికోట్స్, మూడు చీరలు ఇవి అన్నమాట. ఇప్పుడు వాళ్ళు నైట్ గిరాకీ చేసింది. ఈ గిరాకీ పోగొట్టుకోలేక బ్లౌజులు కుడతాను ఒప్పుకున్నా. ఇప్పుడు తొందరగా వంట చేసేసి ఈ బ్లౌజులు ఈరోజు ఈవినింగ్ వరకు కంప్లీట్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. ఆల్రెడీ నైట్ కటింగ్ చేసుకుని వేరే వాళ్ళే కూడా అర్జెంట్ ఉన్నాయి, అవి ఇవి ఈరోజు కంప్లీట్ చేయాలి. ఏదేమైనా సరే ఎనిమిది గంటల వరకు నైట్ నాకు టైం ఉంది, ఇవన్నీ కంప్లీట్ చేసి వాళ్ళకి అప్పచెప్పాలి ఫ్రెండ్స్. ఇట్లుంటుంది చూడండి ఎట్లా పెండింగ్ పెడుతున్నారో. నాకు చీరలు తీసుకుంటే బ్లౌజులు కుట్టిస్తా అంటేనే చీరలు తీసుకుంటామని పెడుతున్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నారు, అక్క చీరలు బుక్ చేసుకుంటే కానీ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి పంపిస్తావా అని. తప్పకుండా పంపిస్తాలేండి నేను, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కదా, మీకోసం ఎట్లయినా సరే కొంచెం టైం తీసుకొని స్టిచ్చింగ్ చేసే పంపిస్తా, ఓకేనా. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.